Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Okay, previous క్లాస్లో మనం యూస్ టు క్వశ్చనింగ్ స్ట్రక్చర్ చూసాం, అవునా? నెక్స్ట్ మనకేంటి అంటే టెన్సెస్, 6 టెన్సెస్ చూసాం, ఎబిలిటీస్ చూసాం, పాస్ట్ హ్యాబిట్ చూసాం కదా. సో నెక్స్ట్ రూల్స్లో షుడ్, ఈరోజు మన క్వశ్చనింగ్ స్ట్రక్చర్ ఏంటి, షుడ్ చూద్దాం, ఓకేనా? So before going to that మీరు చేయాల్సిన పని ఏంటి తెలుసు కదా, like, share, subscribe our channel Fluenta Spoken English. Don't forget and click on the bell icon too, ఓకేనా? మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి. రైట్, కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. Should V1, shouldn't V1 statement గుర్తుంది కదా, గుర్తుందా మర్చిపోయారా? ఓకేనా? మనం ప్రీవియస్ క్లాసెస్లో చెప్పుకున్నాం ఏంటి should V1, shouldn't V1. ఇదేంటి స్టేట్మెంట్ అంటే ఫస్ట్ సబ్జెక్ట్ పెట్టుకుంటాం, అంటే సబ్జెక్ట్ ఒక పని చెయ్యాలి, చేయకూడదు. సబ్జెక్ట్ ఒక పని చెయ్యాలి, చేయకూడదు. ప్రెజెంట్ ఆర్ ఫ్యూచర్లో దేంట్లోనైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అంటే జనరల్గా ప్రెజెంట్లో కానీ ఫ్యూచర్లో కానీ నువ్వు ఒక పని చేయాలి, అతను ఒక పని చేయాలి, లేదా ఆమె ఒక పని చేయాలి. సో నువ్వు చేయకూడదు, నేను చేయకూడదు, వాళ్ళు చేయకూడదు, ఇలా చేయాలి, అలా చేయాలి, ఇది చేయకూడదు, అది చేయకూడదు అంటూ ఉంటాం కదా. You should do this, you should not do that అని. సో ఒక పని చెయ్యాలి, చెయ్యకూడదు అని చెప్పడానికి మనం ఈ షుడ్ అనే స్ట్రక్చర్ని యూజ్ చేస్తాం. Am right or wrong? ఓకేనా? For example, employees should come to office early. Employees ఆఫీస్కి టైంకి రావాలి, ఓకేనా? Students should study well. Students బాగా చదువుకోవాలి, ఇలా అనమాట. ఏదైనా సరే. For example, sugar patients shouldn't eat sweets. Sugar patients shouldn't eat sweets. Sugar patient sweets తినకూడదు. ఓకే, ఇలా ఇది చేయాలి, అది చేయాలి, ఇది చేయకూడదు, అది చేయకూడదు అని మనం చెప్పేటప్పుడు ఐదర్ ప్రెజెంట్ ఆర్ ఫ్యూచర్లో మనం యూజ్ చేసే స్ట్రక్చర్ ఏంటి అంటే, పాజిటివ్ అయితే should V1, ఒక పని చేయాలి. నెగిటివ్ అయితే షుంట్ V1, ఒక పని చేయకూడదు అనేది యూజ్ చేస్తాం అనమాట. Is that clear? అయితే దీని క్వశ్చనింగ్ ఏంటి అంటే యాజ్ యూజువల్ ఏంటి మనకి క్వశ్చనింగ్ దేంతో స్టార్ట్ అవుతుంది? నేను ప్రతి క్లాస్లోనే చెప్తున్నాను మీకు, హెల్పింగ్ వర్బ్. జస్ట్ అంటే ఏం లేదు, ప్రతిసారి ఎందుకు రిమైండ్ చేస్తున్నానంటే మనకి బ్లైండ్గా గుర్తుండిపోవాలి. క్వశ్చనింగ్ అనేది హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ అవుతుంది, స్టేట్మెంట్ అనేది సబ్జెక్ట్తో స్టార్ట్ అవుతుంది. ఇది క్లారిటీ ఉండిపోవాలి. హెల్పింగ్ వర్బ్స్ ఏంటి మళ్ళీ ఒకసారి ఈ వీడియోలో మళ్ళీ రివైజ్ చేసుకుందాం, ఓకేనా? వాజ్ వర్ పాస్ట్లో, యామ్ is are ప్రజెంట్లో, will, shall, should, ఓకేనా, can, could, may, might, ఇవన్నీ హెల్పింగ్ వర్బ్స్ అండి, ఓకేనా? Was were, am is are, will, shall, should, can, could, ఓకేనా, మే, మైట్, ఇవన్నీ హెల్పింగ్ వర్బ్సే. ఓకే, అయితే ఈ హెల్పింగ్ వర్బ్స్ లేనప్పుడు ఏం చేయాలో కూడా చెప్పాను. పాస్ట్లో అయితే డిడ్ అనే హెల్పింగ్ వర్బ్ని తీసుకుంటాం క్వశ్చన్ చేయడానికి, ప్రెజెంట్లో అయితే do, does అనే హెల్పింగ్ వర్బ్స్ని తీసుకుంటాం అనమాట. ఓకే, అయితే ఇక్కడ షుడ్ అనేది మనకు హెల్పింగ్ వర్బే కాబట్టి క్వశ్చనింగ్ దాంతోనే స్టార్ట్ అవుతుంది. హెల్పింగ్ వర్బ్ తర్వాత సబ్జెక్ట్ పెట్టాలి, మనకు తెలిసిందే కదా. Should subject V1, should subject V1. మన నెగిటివ్ ఏంటి? Shouldn't subject V1. ఓకేనా? ఏంటి? Should subject V1, shouldn't subject V1. అంటే ఇక్కడ చెయ్యాలి అన్నాం కదా, మరి క్వశ్చన్ చేయండి, చెయ్యాలా? అది నెగిటివ్ అయితే చేయకూడదా? ఓకేనా? అంటే ఒక పని సబ్జెక్ట్ ఒక పని చెయ్యాలా, సబ్జెక్ట్ ఒక పని చేయకూడదా అని అడగడానికి మనం ఈ స్ట్రక్చర్ యూజ్ చేస్తాం. మళ్ళీ ఒకసారి రివైజ్ చేద్దామా? Should subject V1, నాతో పాటు రిపీట్ చేయండి మీరు కూడా, ఓకేనా? Should subject V1, shouldn't subject V1 అంటే సబ్జెక్ట్ ఒక పని చెయ్యాలా చేయకూడదా? Okay, for example should I come, should I come, నేను రావాలా? Should I come, నేను రావాలా? అతను రాకూడదా? Shouldn't he come, shouldn't he come, అతను రాకూడదా? ఓకేనా? రేపు మనం అక్కడికి వెళ్ళాలా? Should we go there, should we go there? ఓకేనా? రేపు మనం అక్కడికి వెళ్ళాలా? Should we go there tomorrow? ఓకేనా? రైట్. ఏ లేట్గా లేవకూడదా రేపు? మనం రేపు లేట్గా లేవకూడదా? ఓకేనా? Shouldn't we wake up late tomorrow, shouldn't we wake up late tomorrow? అర్లీగా లేవాలా? Should we wake up early, should we wake up early? రేపు మనం అర్లీగా లేవాలా? ఏ లేట్గా లేవకూడదా? Shouldn't we wake up late? అర్థమైందా? అంటే ఈ పని చెయ్యాలా? డబ్బులు మనం పే చేయాలా? Should we pay the money, should we pay the money? డబ్బులు మనం పే చేయాలా? ఏ వాళ్ళు చేయకూడదేంటి అంటాం కదా. Shouldn't they pay, shouldn't they pay? ఏదైనా సరే ఇలా చేయాలా, అలా చేయాలా, ఇది చేయకూడదా, అది చేయకూడదా అంటాం కదా. సో ఇలా చేయాలా, అలా చేయాలా, ఇది చేయకూడదా, అది చేయకూడదా అని యూజ్ చేసినప్పుడు మనం యూజ్ చేసే స్ట్రక్చర్ ఏంటంటే ఇది. ఓకేనా? Should subject V1, negative shouldn't subject V1. ఓకేనా? ఏంటంటే should subject V1, shouldn't subject V1 అంటే ఒక పని చెయ్యాలా లేదా చేయకూడదా? ఇలా ఒక పని చెయ్యాలా, ఏ నేను స్వీట్స్ తినకూడదా? Shouldn't I eat sweets, shouldn't I eat sweets? ఓకేనా? ఇలా ఏదైనా సరే what ever it is. ఓకేనా? ఇది చేయాలా, అది చేయాలా, ఇది చేయకూడదా, అది చేయకూడదా అంటే చెయ్యాలి చేయకూడదు అనేది స్టేట్మెంట్స్లో యూజ్ చేసినప్పుడు, చెయ్యాలా చేయకూడదా అని అడగాల్సి వచ్చినప్పుడు మనం ఈ క్వశ్చనింగ్ స్ట్రక్చర్లో యూజ్ చేస్తాం అనమాట. సింపుల్ అండి, మీకు చెప్పాను కదా స్టేట్మెంట్స్ వస్తే క్వశ్చనింగ్ కూడా చాలా ఈజీ. ఎందుకంటే స్టేట్మెంట్ అనే దాన్ని సబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తాం, కాకపోతే క్వశ్చన్ అనే దాన్ని హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ చేస్తాం. మనకి హెల్పింగ్ వర్బ్స్ ఏంటో కూడా చెప్పాను, హెల్పింగ్ వర్బ్స్ లేని సిచ్యువేషన్లో ఏం యూజ్ చేయాలో కూడా చెప్పాను. మీరు కొంచెం ఫోకస్ చేసి ప్రాక్టీస్ చేసి రకరకాల ఎగ్జాంపుల్స్తో వాటిని ప్రాక్టీస్ చేస్తే ఈజీగా మీరు English మాట్లాడచ్చు. Is that clear? Don't forget it. మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసుగా, కీప్ ప్రాక్టీసింగ్. నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. See you.